Association welfare of licensed technical persons అని ఉండేది. అది ఈ మధ్య క్లెసా అంటే Confederation of Licensed Engineers, Surveyors and Architect మళ్ళీ చేయడం జరిగింది. అంటే సభ్యులు వాళ్ళే ఉన్నారు అందరూ, కానీ స్టేట్లో అది ఏర్పాటు జరిగిందనమాట. వాళ్ళు సరిగ్గా పనిచేయక, అంటే వెల్ఫేర్ అని చెప్పని పెట్టుకోవడమే కానీ సరిగ్గా వర్క్ చేయకపోవడం వలన మేము అందరం కూడా అన్ని జిల్లాల నుంచి కూడా రిప్రజెంట్ చేస్తూ Confederation of Licensed Engineers and Surveyors Architects అని చెప్పి పెట్టడం జరిగింది. దానికి స్టేట్లో నన్ను చైర్మన్గా కూడా మన శ్రీకాకుళంకి అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత లాస్ట్ గవర్నమెంట్లో ఇసుక ప్రాబ్లం, తర్వాత కన్స్ట్రక్షన్ రంగం కూడాను కొద్దిగా గుట్టుపడిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ మారిన తర్వాత కొన్నాళ్ళు సీఎం గారు కూడా మళ్ళీ మీటింగ్స్ పెట్టి ప్రతి జిల్లాకు కూడా ఏం చేస్తే డెవలప్ అవుతుంది అని చెప్పని అందరితో పిలిచారు, చెప్పారు. కలెక్టర్ గారితో మీటింగ్స్ పెట్టించారు. ఆ మీటింగ్లో కూడా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదృష్టవశాత్తు నాకు కూడా మాట్లాడే అవకాశం వచ్చింది. అప్పుడు దేశం కానీ అభివృద్ధి చెందాలి అంటే నిర్మాణ రంగం ఒక వింగు, అలాగే టూరిజం, అలాగే మిగతా రంగాలు కూడా ఉన్నాయి, పారిశ్రామిక రంగాలు కూడాను. శ్రీకాకుళంలో నిర్మాణ రంగం బాగా కుంటుపడింది. అది దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్స్ దగ్గర స్టార్టింగ్ ఏదైనా బిల్డింగ్ కానీ ప్రాజెక్ట్ కానీ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ వాటికి లోకల్ అథారిటీస్ నుంచి కానీ కన్సర్న్ అథారిటీస్ నుంచి కానీ అనుమతులు రావాలి.